అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో అయితే పూరీలు విత్ పూరీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చేసే ప్రతి పూరి చక్కగా పొంగుతూ ఆయిల్ పీల్చకుండా రావాలంటే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. ముందుగా అయితే పిండి కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఏ బ్రాండ్ అయినా సరే గోధుమ పిండి వేసేసుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండి కూడా వేస్తున్నాను. రాగిలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి కదండి, అందుకని కుదిరితే ప్రతి దాంట్లో రాగి పిండి అయితే వాడుకోండి. చపాతీ, పూరి ఏది చేసుకున్నా రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండి వేసాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ వేస్తున్నాను. బొంబాయి రవ్వ వేయటం వల్ల పూరీలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి, పొంగుతూ. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ పంచదార కూడా వేసాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఈ పిండి అంతా బాగా చేత్తో రబ్ చేస్తూ కలపాలి. ముందంతా ఇవన్నీ కలిపేసుకొని తర్వాత చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. నాకైతే ఈ పిండి కలపటం కోసం ముప్పావు కప్పు వాటర్ పట్టినాయండి. చూసుకుంటూ మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదు, ఇలా చూసుకుంటా కలుపుకోండి. మరీ మెత్తగా కలిపామంటే ఆయిల్ పీల్చేస్తాయి. చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ పైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఈ పిండిని అయితే బాగా నాననివ్వాలి. ఈ పిండి నానే పదిహేను నిమిషాల్లో కర్రీ అయితే ఈజీగా రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు రెండు పెద్ద ఆనియన్స్, రెండు బంగాళదుంపలు, ఒక చిన్న క్యారెట్, రెండు పచ్చిమిర్చి శుభ్రంగా కడిగేసుకొని తొక్క తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా పోపు గింజలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, బంగాళదుంప, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. బంగాళదుంపలు ఏమి ముందే ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒకసారి అయితే ఇలా చేయండి, ఇందులోనే వెంటనే ఉడికిపోతాయి. మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసేసి అంతా ఇలా కలిపేసుకొని ఒక అర లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసేసుకొని అంతా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఏడెనిమిది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి ఏడెనిమిది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించాలి. ఇవి ఉడికేలోపు మనమైతే శనగపిండి కలిపి పెట్టుకుందాం. ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని ఉండలు ఏమీ లేకుండా కలిపి పెట్టుకోవాలి. చూసారా, ఏడెనిమిది నిమిషాలకి చక్కగా కర్రీ అయితే ఉడికిపోయింది. బంగాళదుంప అయితే ఇలా గంటితో చూస్తే నలిగిపోయింది కదా. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం మరీ ముక్కలుగా లేకుండా ఉంటాయండి. బంగాళదుంపని ఇలా కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. చేసేసుకున్నాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండి అంతా ఇందులో వేసేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. మీకు నచ్చితే కొత్తిమీర అయితే వేసుకోండి. నాకైతే ఈ కర్రీలో కొత్తిమీర ఫ్లేవర్ అంతగా నచ్చదు, అందుకోసమని నేను వేయలేదు. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీ పక్కన పెట్టేసుకొని పూరీలు అయితే చేసేసుకుందాము. ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండి, పిండి అయితే బాగా నానింది. ఒకసారి అంతా కలిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. నేనైతే నా కిచెన్ ప్లాట్ఫామ్ మీదే చేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ రాసేసుకొని ఇలా మరీ పలచగా కాదు మరీ మందంగా కాదు చూసుకొని ఒత్తుకోవాలి. పూరీల్లాగా చేసేసుకోవాలి. ఇలాగే అన్నీ చేసేసుకోవాలండి. అరగంటలో పూరి కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈజీగా. ఇలాగే అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని బండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడవ్వాలి. ఒకటి కొద్దిగా పిండి వేసి చూస్తే తెలిసిద్దండి. వెంటనే పైకి వచ్చినప్పుడు ఇలా ఒక పూరి వేసుకొని గంటితో కొంచెం ప్రెస్ చేసి పైన కొంచెం ఆయిల్ వేసుకుంటూ వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇంకో వైపుకి కూడా తిప్పేసుకోవాలి. ఇలా తీసేసి ఒక టిష్యూ పేపర్ వేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పోయిద్దండి. ఇలాగే అన్నీ వేయించేసుకోవాలి. ఆయిల్ అసలు పీల్చదండి. చాలా బాగుంటాయి పూరీలు అయితే. మనం చేసే ప్రతి పూరి పొంగుతూ ఉండిద్ది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇలా చేసుకొని తింటే ఇంకా బయట పూరీల జోలికి వెళ్ళమండి అసలు. నేనైతే వేసింది వేసినట్టే తినేస్తున్నారు మా వాళ్ళు. ఒకటి వేసాను కదా, మళ్ళీ వేసేలోపే అది తీసుకెళ్ళిపోయి తినేశారు. అంత బాగుంటాయండి పూరీలన్నీ. ఇలా అన్నీ చేసేసుకోండి.
చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా త్వరగా అయిపోతాయండి. అరగంటలో రెడీ చేసేసేయచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా ఈవినింగ్ టైంలో కానీ ఎప్పుడైనా సరే చేసేసుకోవచ్చు. చూసారా పూరీలు అనేవి ఎంత చక్కగా ఉన్నాయో. ఆయిల్ అసలు పీల్చలేదండి, చాలా బాగా వచ్చినాయి. ముందుగా మనం రెడీ చేసుకున్న కర్రీతో పాటు ఈ పూరీలు అనేవి సర్వ్ చేసుకోండి. పూరీలు అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ఈసారి అయితే పూరీలు ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.